పాపమని పట్టు చీరిస్తే మూలకు పోయి మూరేసి కొలిచిందట. టర్కీ దేశం మనతోటి గట్లనే చేసింది. భూకంపం వచ్చినప్పుడు అయ్యో పాపమని అందరికంటే ముందు తిండి మందుల సాయం పంపితే తిన్నింటి వాసాలు లెక్కబెట్టి మనం మనం ఒకటేనని పాకిస్తాన్ పంచన చేరి మనల్ని వంచన చేసింది. గసుంటి నమ్మక ద్రోహులతోటి వ్యాపారం బంద్ పెడతామని ఒకాడ వ్యాపారస్తులు ఏం చేసిరో చూడుర్రి.
ఎదురుంగొచ్చే శత్రువు కంటే వెనక పొంటి ఉండి ఎన్నుపోటు పొడిచే శత్రువే చాలా డేంజర్ అంటారు. ఈ టర్కీ, అజర్బైజాన్ అసోంటి దేశాలు మనకు అట్లనే చేసినాయి. అయ్యో పాపం అని మనం అంటే పాకిస్తాన్ సంకెక్కి మన నాశనమే కోరుకుంటున్నాయి. అసొంటి టర్కీ తోటి మనం వ్యాపారం చేసేదేంది? వాడెంత వాని బిసాదెంత చేలు. ఇప్పటి సంది టర్కీ యాపిల్ పండ్లు కొనమని తీర్మానం చేసుకున్నారు మహారాష్ట్రలో ఉన్న పూణే పండ్ల వ్యాపారస్తులు. ఇప్పటి సంది టర్కీ నుంచి యాపిల్ పండ్లను ఇండియాకు తెప్పించే దందా బంద్ చేస్తున్నామని ఐక్య తీర్మానం చేసుకున్నారు. దానికి బదులు మన లోకల్లోనే వండే హిమాచల్ యాపిల్స్, లోకల్ యాపిల్స్ అమ్ముతామని చెప్పుకురాబట్టిరు. మనం టర్కీ యాపిల్స్ కొనుడు బంద్ చేస్తే వాళ్ళకేం నష్టం వస్తుండొచ్చు అని అనుకుంటురేమో. మన ఇండియా టర్కీ తోటి చేసే యాపిల్ వ్యాపారం ఏం చిన్నది కాదు. మూడు నెలలనే పన్నెండు నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల దందా నడుస్తుంటది. ఇప్పుడు ఆ దేశానికి వందల కోట్ల దందా ఆగిపోయినట్టే. అట్లనే టర్కీకి టూర్ ప్లాన్లను కూడా బంద్ చేసిర్రు. టూర్ ప్లాన్ కంపెనీలు ఆల్రెడీ బుకింగ్లు చేసుకున్నాయి కూడా క్యాన్సిల్ చేసేసిర్రు. టూరిస్టులు కూడా చాలా మంది టర్కీ పోదాం అనుకున్న వాళ్ళు ఆ జాగల వేరే దేశం చూసుకుంటున్నారు. చాలా మంది ఇండియన్లు టర్కీకి పోవుడు అంటేనే సీదరైతున్నారు. ఇండియన్ టూరిస్టులు పోవుడు బంద్ చేస్తే టర్కీకి కోలుకోలేని దెబ్బ పడ్డట్టే. మాల్దీవులు ఎట్లా అల్లాడిపోయిందో వీళ్ళ కథ కూడా గట్లనే కాబోతున్నది. మన నాశనం కోరిన ఎవ్వరిని కూడా మనం అయ్యో పాపం అనొద్దని అంటున్నారుగా టర్కీ అసొంటి దేశాల నక్కజిత్తులు తెలిసినోళ్ళు.